అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి హృదయపూర్వకంగా స్వాగతం. ఈరోజు మనం Vrischika Rasi August 21, 22, 23, 24 ఫలాలను చూడబోతున్నాం. మీరు ఈ సూచనలు పాటిస్తే జీవితం సానుకూల మార్గంలో ముందుకు సాగుతుంది. మనసు తాకే సూచనలు, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్యం మరియు ఉద్యోగ సంబంధ ఫలాలు పూర్తిగా మీకోసం చెప్పబడ్డాయి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు లార్డ్ సుబ్రహ్మణ్య అని కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు ప్రతిరోజు అప్డేట్స్ పొందగలరు. వృశ్చిక రాశి స్వభావం, మంచి చెడు లక్షణాలు. వృశ్చిక రాశివారు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం అత్యంత రహస్యమైన వ్యక్తిత్వం కలిగినవారు. వీరు ఏ విషయమైనా లోతుగా ఆలోచిస్తారు. ఇతర రాశివారు ఒక సమస్యని సాధారణంగా తీసుకుంటే వృశ్చిక రాశివారు దానిలోని అంతర్గత సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. మంచి లక్షణాల విషయానికి వస్తే, ధైర్యం. ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా వెనక్కి తగ్గకుండా ఎదుర్కోవడం వృశ్చిక రాశివారికి సహజసిద్ధం. ఆత్మవిశ్వాసం. వీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తారు. ఇతరుల మాటలు ఎక్కువగా పట్టించుకోరు. గోప్యమైన విషయాలు తెలుసుకోవడం. రహస్యాల పట్ల వీరికి ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఇతరులు గమనించని విషయాలను వృశ్చిక రాశివారు గుర్తిస్తారు. శక్తివంతమైన ఆలోచనలు. సమస్య పరిష్కారంలో కొత్త మార్గాలను కనుగొంటారు. చెడు లక్షణాల విషయానికి వస్తే, కోపం త్వరగా రావడం. చిన్న విషయం పెద్ద సమస్యగా మారేలా కోపాన్ని బయటపెడతారు. అసూయ. ఇతరుల విజయాన్ని చూసి తమతో పోల్చుకుంటారు. అనుమాన స్వభావం. చిన్న విషయాన్ని కూడా అనుమానించి సంబంధాలు చెడగొట్టే అవకాశముంటుంది. ఈ వారం ఈ లక్షణాల ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కోపం మరియు అనుమానం తగ్గించుకుంటే మీరు అనుకున్న పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉదాహరణకి, ఇంట్లో ఒక చిన్న విభేదం వస్తే కోపంతో మాట్లాడితే అది పెద్ద గొడవ అవుతుంది. కాని ఆప్యాయంగా మాట్లాడితే పరిష్కారం సులభమవుతుంది. ఇక ఒక విషయం గుర్తుంచుకోవాలి. వృశ్చిక రాశి వారికి ఏ గ్రహం బలహీనంగా ఉంటే ఆ లక్షణాలు ఎక్కువగా బయటపడతాయి. ఉదాహరణకి, శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు అసూయ, అనుమానం పెరుగుతాయి. కాబట్టి ఈ వారం శుక్రగ్రహ ప్రభావాన్ని తగ్గించేందుకు శుక్రవారం ఉపవాసం చేయడం లేదా శుక్రదేవునికి తెల్ల పూలు సమర్పించడం మంచిది. వ్యక్తిగత జీవితం. వృశ్చిక రాశివారికి వ్యక్తిగత జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదు. ఎందుకంటే వీరి భావోద్వేగాలు చాలా లోతైనవిగా ఉంటాయి. ఒకసారి ఏదైనా విషయంపై మనసు పెడితే దాన్ని పూర్తిగా అనుభవిస్తారు. అదే కుటుంబ సంబంధాల్లోనైనా, స్నేహాల్లోనైనా.
ఈ 4 రోజుల్లో కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశముంది. ఉదాహరణకి డబ్బు ఖర్చు విషయంలో లేదా పిల్లల చదువుల విషయంలో కుటుంబ సభ్యుల మధ్య వాదనలు రావచ్చు. ఇలాంటి సమయంలో మీరు మౌనం పాటిస్తే సమస్య మరింత పెరుగుతుంది. బదులుగా వారితో మాట్లాడి మీ ఆలోచన చెప్పడం, వారి అభిప్రాయాన్ని వినడం మంచిది. బంధువుల నుండి దూరం కావడం కాకుండా వారితో సాన్నిహిత్యం పెంచుకోవడం అవసరం. కొన్నిసార్లు మనం అనవసరంగా మనసులో అనుమానాలు పెట్టుకుని బంధువులను దూరం చేసుకుంటాం. కానీ వాస్తవానికి వారు మన మంచి కోసమే మాట్లాడుతుంటారు. ఈ వారం మీరు ఒకసారి ఆలోచించి వారిని సంప్రదించడం మంచిది. పెద్దల ఆశీస్సులు కూడా ఈ రోజుల్లో అవసరమవుతాయి. ఇంట్లో ఉన్న పెద్దవారికి గౌరవం ఇవ్వడం, వారి మాట వినడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు సులభమైన పరిష్కారం దొరుకుతుంది. ఉదాహరణకి ఒక ఆర్థిక సమస్యలో మీరు చిక్కుకుపోతే పెద్దవారి సలహా అనుకోని మార్గం చూపిస్తుంది. ప్రేమ మరియు సంబంధ సమస్యలు పరిష్కారాలు. వృశ్చిక రాశివారు ప్రేమ విషయంలో చాలా లోతైనవారు. ఒకసారి ఎవరికైనా ప్రేమిస్తే అది జీవితాంతం నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ ఈ లోతైన భావోద్వేగమే కొన్నిసార్లు సమస్యలకు దారితీస్తుంది. ఈ 4 రోజుల్లో లవ్ లైఫ్లో అపార్థాలు రావచ్చు. చిన్న విషయం కూడా పెద్ద సమస్యగా మారే అవకాశముంది. ఉదాహరణకి ఫోన్ కాల్కి సమాధానం ఇవ్వకపోతే లేదా ఒక చిన్న మాటను తప్పుగా అర్థం చేసుకుంటే సంబంధంలో విభేదాలు వస్తాయి. ఇలాంటి సమయంలో అనుమానాలు పక్కన పెట్టి ఓపెన్గా మాట్లాడడం చాలా అవసరం. మీరు ఏమనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. మీ భాగస్వామి ఏమనుకుంటున్నారో వినండి. రహస్యంగా దాచిపెట్టడం కన్నా నిజాయితీగా ఉండడం చాలా మంచిది. మీ భాగస్వామికి మీలోని బలహీనతలు, కష్టాలు కూడా చెప్పండి. అది బంధాన్ని బలోపేతం చేస్తుంది. వివాహితుల విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాగ్వివాదాలు రావచ్చు. ముఖ్యంగా శుక్రగ్రహం మరియు చంద్రుని ప్రభావం కారణంగా ఈ వారం భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సహనంతో ఉంటే సమస్యలు పెద్దవిగా మారకుండా నివారించవచ్చు. పరిష్కారాల విషయానికి వస్తే ప్రతిరోజూ ఒకసారి కలిసి భోజనం చెయ్యడం, ఒకరినొకరు వినడం, అనుమానాలను తగ్గించడం. ఈ చిన్న విషయాలు కూడా బంధాన్ని బలోపేతం చేస్తాయి.
వివాహ సంబంధ సమస్యలు పరిష్కారాలు. వృశ్చిక రాశివారు వివాహ సంబంధాల్లో చాలా లోతైన ప్రేమను చూపిస్తారు. ఒకసారి ఎవరికైనా మనసిస్తే జీవితాంతం అదే బంధాన్ని గౌరవిస్తారు. కానీ ఈ లోతైన ప్రేమే కొన్నిసార్లు తగాదాలకు కారణమవుతుంది. ఎందుకంటే వీరు అత్యంత భావోద్వేగపరులు. ఈ 4 రోజుల్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు రావచ్చు. ఉదాహరణకి డబ్బు ఖర్చులు, పిల్లల చదువులు, ఇంటి పనుల బాధ్యతలు వంటి అంశాలపై అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశివారు కొద్దిగా కోపాన్ని నియంత్రిస్తే ఈ సమస్యలు పెద్దవిగా మారకుండా ఆగిపోతాయి.
శుక్రగ్రహ ప్రభావం ఈ వారం స్పష్టంగా ఉంటుంది. శుక్రుడు ప్రేమ, ఆనందం, కుటుంబ శాంతి, వివాహ బంధాలకు సూచిక. కానీ ఈ కాలంలో శుక్రుడు బలహీనంగా ఉన్నందున తాత్కాలికంగా అపార్థాలు, దూరాలు రావచ్చు. ఉదాహరణకి ఒక చిన్న మాట కూడా పెద్దదిగా మారి విభేదాలు పెరుగుతాయి. పరిష్కారాలు: ఇంట్లో ఆనందాన్ని కాపాడుకోవాలంటే శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం చాలా మంచిది. పాలు, తెల్లపూలు, సుగంధ ద్రవ్యాలతో పూజ చేస్తే శుక్రగ్రహ దోషాలు తగ్గుతాయి. భార్యాభర్తలు కలిసి కొంత సమయం గడపడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం అవసరం. భార్యాభర్తల మధ్య మాటల కంటే వినడం ముఖ్యం. ఒకరినొకరు వినడం వల్ల అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబంలో పెద్దవారిని మధ్యవర్తులుగా పెట్టడం ద్వారా సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. గమనించవలసిన విషయమేమిటంటే వృశ్చిక రాశివారు సహజంగానే గాఢమైన బంధాన్ని కోరుకుంటారు. కానీ ఈ బంధం నిలబడాలంటే కోపం, అసూయ తగ్గించుకోవాలి. ఉదాహరణకి భార్య బయట ఎక్కువ సమయం గడిపితే లేదా భర్త ఆలస్యంగా వస్తే అనవసర అనుమానాలు పెంచుకోవద్దు. బదులుగా మాట్లాడుకోవడం, నమ్మకం పెంచుకోవడం మంచిది. గ్రహ ఫలాలు. గ్రహస్థితి వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో విభిన్న రకాల ప్రభావం చూపుతుంది. శనిగ్రహం. ప్రస్తుతం శనిగ్రహ ప్రభావం కారణంగా కొంత ఆలస్యం, అడ్డంకులు కలిగే అవకాశం ఉంది. ఉదాహరణకి ఒక పని చెయ్యాలని అనుకుంటే అనుకోని కారణాలతో అది వాయిదా పడుతుంది. ఆఫీస్ పనుల్లోనూ ఆలస్యం, డబ్బు వచ్చే విషయంలోనూ ఆటంకం కలగవచ్చు. శని ప్రభావం వల్ల మీరు సహనం కోల్పోవచ్చు. కాని గమనించండి, శని ఎప్పుడూ శిక్షించడానికి కాదు, పాఠం నేర్పడానికి వస్తాడు. కాబట్టి సహనం పాటించండి. గురుగ్రహం. ఈ కాలంలో గురుగ్రహం బలంగా ఉన్నాడు. విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారస్తులందరికీ గురు అనుకూలం. గురువు ఆశీర్వాదం వల్ల మీకు జ్ఞానం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం ఉంటుంది. ఒక కొత్త అవకాశం మీ జీవితంలోకి వచ్చే సూచనలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక పోటీ పరీక్ష రాసే విద్యార్థికి అప్రతీక్షిత విజయవార్త రావచ్చు. కేతుగ్రహం. కేతు ఆధ్యాత్మికత, త్యాగం, ఆత్మజ్ఞానానికి సూచిక. ఈ రోజుల్లో కేతు ప్రభావం వల్ల మీరు ఆధ్యాత్మిక దిశగా ముందుకు సాగుతారు. ఉదాహరణకి పూజలు, హోమాలు చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. కొందరికి ధ్యానం, యోగా చేయడం ద్వారా మానసిక శాంతి లభిస్తుంది. పరిహారం. ఈ 4 రోజుల్లో శని ప్రభావాన్ని తగ్గించేందుకు శనివారం నల్ల నువ్వులతో నూనె దీపం వెలిగించడం చాలా శుభప్రదం. అలాగే దరిద్ర నిర్మూలన కోసం హనుమంతుడికి బెల్లం, నువ్వులు సమర్పించడం మంచిది. విద్యలో ఫలితాలు. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహం అనుగ్రహం వల్ల చదువులో మంచి ఫలితాలు వస్తాయి. పాఠశాల విద్యార్థులకు కొత్త విషయాలు అర్థం చేసుకోవడం సులభమవుతుంది. ఉపాధ్యాయుల సహాయం ఎక్కువగా లభిస్తుంది. కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థులకు పరీక్షల్లో విజయవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఈ వారం మీరు ఎక్కువ కష్టపడితే ఫలితం రెట్టింపవుతుంది. గణితం, సైన్స్ వంటి సబ్జెక్టులు కొంత కఠినంగా అనిపించవచ్చు. కానీ ఆత్మవిశ్వాసం, సాధన ఉంటే విజయం తప్పక దక్కుతుంది. పరిశీలన.
వృశ్చిక రాశి విద్యార్థులు సహజంగానే లోతుగా ఆలోచించే స్వభావం కలవారు. కాబట్టి పరిశోధన, రీసెర్చ్ వంటి రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. ఈ వారం ఈ అవకాశం మరింత బలోపేతమవుతుంది. పరిష్కారం: ప్రతిరోజు చదువు ప్రారంభించే ముందు గణపతి దేవుని ప్రార్థన చేయండి. పరీక్షలకు ముందు సరస్వతీ నమస్తుభ్యం శ్లోకం జపించడం చాలా శ్రేయస్కరం. విద్యలో విజయానికి తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా మంచిది. ఉదాహరణగా చెప్పాలంటే, ఒక విద్యార్థి కష్టపడి చదివినా ఇప్పటి వరకు ఫలితం రాలేదని భావిస్తున్నాడు. ఈ 4 రోజుల్లో అతనికి ఆశ్చర్యకరమైన మార్పులు జరుగుతాయి. ఎందుకంటే గురుగ్రహం ప్రభావం వల్ల అతని కృషికి ఫలితం దక్కుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారాలు. వృశ్చిక రాశి వారికి ఆర్థిక సమస్యలు ఎప్పటికప్పుడు రావడం సహజం. ఎందుకంటే వీరు భావోద్వేగపరులు, డబ్బు ఖర్చు విషయంలో ముందుగానే ప్లాన్ చెయ్యరు. ఈ 4 రోజుల్లో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకి కుటుంబ అవసరాల కోసం, పిల్లల విద్య కోసం లేదా కొత్త వస్తువులు కొనడానికి ఖర్చు చేయవలసి వస్తుంది. అయితే ఈ ఖర్చుల మధ్యలో కొత్త ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకవైపు డబ్బు బయటకు వెళ్తున్నప్పటికీ మరోవైపు కొత్త మార్గంలో డబ్బు వస్తుంది. ఉదాహరణకి మీరు ఊహించని విధంగా ఒక బోనస్ రావచ్చు, లేదా మీరు పెట్టిన చిన్న పెట్టుబడికి లాభం రావచ్చు. అప్పులు ఉన్నవారు ఈ రోజుల్లో అప్పు తీర్చే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఆగస్టు 21, 22 తేదీలలో అప్పు తీర్చడానికి మంచి అవకాశం ఉంటుంది. అప్పు ఇచ్చినవారు కూడా సహకరిస్తారు. గతంలో మీకెవరో డబ్బు ఇవ్వకపోతే ఇప్పుడు కొంత మొత్తాన్ని తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. కానీ ఆగస్టు 23 శనివారం రోజున కొత్త పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు పెట్టుబడి పెడితే లాభం కంటే నష్టం వచ్చే అవకాశాలెక్కువ. వ్యాపారులు కూడా ఈరోజు కొత్త కాంట్రాక్టులు సైన్ చేయకుండా వాయిదా వేసుకోవడం మంచిది. పరిష్కారాలు: ప్రతిరోజు ఉదయం మహాలక్ష్మీదేవిని పూజించండి. పసుపు, కుంకుమతో పూజ చేస్తే ఆర్థిక సమస్యలు తొలగుతాయి. శుక్రవారం రోజున పేదలకు ఆహారం పెట్టడం చాలా శ్రేయస్కరం. ఇది డబ్బు నిలవడానికి సహాయపడుతుంది. అప్పులు తగ్గించుకోవాలంటే ప్రతి మంగళవారం హనుమంతుడికి ఎర్రని పువ్వులు సమర్పించండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఈ వారం మీరు కష్టాలను అధిగమించగలుగుతారు. డబ్బు వృద్ధి. వృశ్చిక రాశివారికి ఈ వారం డబ్బు వృద్ధి విషయంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఒకవైపు లాభాలొస్తే మరోవైపు జాగ్రత్తగా ఉండకపోతే నష్టం కలగవచ్చు.
August 22 శుక్రవారం రోజున లాభాలు వచ్చే సూచనలున్నాయి. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టులు వస్తాయి. ముఖ్యంగా పాత కస్టమర్లు మీపై నమ్మకం ఉంచి కొత్త ఆర్డర్లు ఇస్తారు. ఇది మీ వ్యాపారాన్ని బలోపేతం చేస్తుంది. అలాగే స్వయం ఉపాధి చేసేవారికి కూడా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు శుక్రవారం రోజున అదనపు అలవెన్స్, ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉంది. కొందరికి జీతం పెంపు లేదా ప్రమోషన్ సంబంధిత శుభవార్త వస్తుంది. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మార్కెట్లో ఉత్కంఠ పరిస్థితులుంటాయి. ఒకవైపు లాభం వచ్చినట్టు కనిపించి వెంటనే నష్టంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం మంచిది. తక్షణ లాభాల కోసం పెట్టుబడి పెడితే నష్టం తప్పదు. పరిష్కారాలు: శుక్రవారం ఉదయం పసుపు రంగు బట్టలు ధరించి పనులు ప్రారంభిస్తే ఆర్థిక లాభం పెరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి పారాయణం చేయండి. శనివారం నాడు నల్ల నువ్వులు, నూనెను హనుమంతుడికి సమర్పించండి. డబ్బు వృద్ధి కోసం జాగ్రత్త, శ్రద్ధ అవసరం. ఆతురతతో నిర్ణయాలు తీసుకుంటే లాభం కాకుండా నష్టం కలగవచ్చు. ఉద్యోగులు ఎదుర్కొనే సమస్యలు, పరిష్కారాలు. వృశ్చిక రాశి వారు ఉద్యోగాల్లో చాలా కష్టపడి పనిచేస్తారు. కానీ వారి నిజాయితీ, నిబద్ధత వల్ల కొన్నిసార్లు సహచరులు అసూయపడుతుంటారు. ఈ వారం ఆఫీసులో చిన్న చిన్న రాజకీయాలు జరిగే అవకాశం ఉంది. మీ పనిని అడ్డుకునే ప్రయత్నాలు చేసేవారుంటారు. ఇలాంటి సమయంలో మీరు సహనంతో ఉండాలి. కోపంతో స్పందిస్తే సమస్య మరింత పెరుగుతుంది. మీ పని మీద దృష్టి పెట్టండి. క్రమశిక్షణతో పనిచేస్తే చివరికి అధికారి మిమ్మల్ని గుర్తిస్తారు. కొంతమంది ఉద్యోగులకు అధికారి నుండి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. మొదట్లో ఇది భారంగా అనిపించినా మీరు ఈ కొత్త పనిని విజయవంతంగా పూర్తి చేస్తే ప్రమోషన్ లేదా గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త టీమ్స్లో పనిచేయవలసి రావచ్చు. ఇలాంటి సమయంలో సహచరులతో సహకారం చాలా అవసరం. ఒకరిపై అనుమానం పెట్టకుండా కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది ఉద్యోగులు వృత్తిలో మార్పు గురించి ఆలోచించవచ్చు. కానీ ఈ వారం ఉద్యోగ మార్పులు చేయడం మంచిది కాదు. ఉన్న చోటే సహనంతో పనిచేయడం శ్రేయస్కరం. పరిష్కారాలు: ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీళ్లర్పించి ప్రార్థన చేయండి. ఇది ఉద్యోగ స్థిరత్వాన్నిస్తుంది. శనివారం నాడు హనుమంతుడికి జప, అర్చన చేయడం ద్వారా ఆఫీసులో అడ్డంకులు తొలగుతాయి. మంగళవారం సాయంత్రం కందిపప్పుతో దీపం వెలిగిస్తే శక్తి, ధైర్యం పెరుగుతుంది. ఉద్యోగంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలను మీరు సహనం, జ్ఞానం, క్రమశిక్షణతో అధిగమిస్తే ఈ 4 రోజులు మీకు చాలా మంచి అనుభవాన్నిస్తాయి.
వ్యాపారులు ఎదుర్కొనే ఫలాలు.
వృశ్చిక రాశివారు వ్యాపారంలో ఉన్నవారు ఈ 4 రోజులలో అనేక మార్పులను గమనిస్తారు. కస్టమర్ల సపోర్ట్ పెరిగే అవకాశం ఉంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా శుక్రవారం, శనివారం రోజుల్లో కొత్త కస్టమర్లు కలుస్తారు. వారితో మీరు చేసే చర్చలు భవిష్యత్తులో పెద్ద ప్రాజెక్టులకు మార్గం చూపవచ్చు. వ్యాపార భాగస్వాములు మీపై విశ్వాసముంచుతారు. కానీ కొత్తగా కలిసేవారికి పూర్తిగా విశ్వసించకుండా ముందుగా వారి పనితీరు, ఆర్థిక స్థితి గురించి తెలుసుకోవటం మంచిది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హడావుడిగా పెట్టుబడులు పెట్టకూడదు. కొందరికి కొత్త బ్రాంచ్ లేదా కొత్త ఉత్పత్తి ప్రారంభించే ఆలోచనలు వస్తాయి. కానీ ఈ ఆలోచనను శనివారం, ఆదివారం వరకు ఆపి తర్వాత నిర్ణయం తీసుకుంటే మంచిది. వ్యాపారంలో డబ్బు తిరుగుడు బాగానే ఉంటుంది, కానీ లాభనష్టాలను సమతౌల్యం చేసుకోవాలి. ఆరోగ్య ఫలాలు. ఈ వారం వృశ్చిక రాశివారు ఆరోగ్యంలో మానసిక ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఉద్యోగం లేదా వ్యాపారం సంబంధిత ఒత్తిడులు ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా కంటి సమస్యలు, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. శుక్రవారం, శనివారం రోజుల్లో ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి పద్ధతులు అనుసరించటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆహారపు అలవాట్లలో జాగ్రత్త అవసరం. మసాలా పదార్థాలు, బరువైన ఆహారం తగ్గించటం మంచిది. తేలికపాటి ఆహారం, పాలు, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఆదివారం రోజున కొంత శాంతి లభిస్తుంది. వ్యాయామం, నడక, సూర్య నమస్కారాలు చేయటం వలన శరీరం దృఢంగా ఉంటుంది. ఒత్తిడిని నియంత్రించటం వలన ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. శుభ సమయాలు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శుభ సమయాలు లభిస్తాయి. గురువారం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు చేసే పనులు విజయవంతమవుతాయి. ఈ సమయంలో కొత్త ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు ఈ సమయంలో చేసే ప్రయత్నాలకు మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం మధ్యాహ్నం కొన్ని ఆలస్యాలు ఉన్నా సాయంత్రం తర్వాత అనుకున్న పనులు ముందుకు సాగుతాయి. శనివారం రోజున ముఖ్యమైన పనులు నిలిపివేయటం మంచిది. ఆదివారం సాయంత్రం కొత్త పనులు ప్రారంభించవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు చేయటానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం సానుకూలంగా మారుతుంది. గ్రహస్థితులు ఆదివారం సాయంత్రం నుంచి మీకు అనుకూలంగా మారటం ప్రారంభిస్తాయి. మొత్తం మీద ఈ వారం వ్యాపారం, ఆరోగ్యం, శుభ సమయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, కానీ తొందరపాటు చేయకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆరోగ్యంలో ఒత్తిడి తగ్గించుకోవాలి. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుంటే అనుకున్న పనులు విజయవంతమవుతాయి. పరిహారాలు.
వృశ్చిక రాశివారికి ఈ వారం కొన్ని గ్రహదోషాల ప్రభావం ఉంటుంది. వాటిని తగ్గించడానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చెయ్యాలి. ఉదయం లేవగానే శుభ్రంగా స్నానం చేసి శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో క్షీరాభిషేకం చేయడం అత్యంత శ్రేయస్కరం. పాలతో చేసే ఈ అభిషేకం ద్వారా మనసుకు శాంతి, కుటుంబానికి ఐశ్వర్యం, వ్యాపారంలో వృద్ధి లభిస్తాయి. శనివారం నాడు ఇంట్లో లేదా దేవాలయంలో నల్లనువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివలన శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. శని కారణంగా వచ్చే ఆలస్యం, అడ్డంకులు, పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రతిరోజూ ఉదయం ఓం నమ శివాయ మంత్రాన్ని 21 సార్లు జపించడం ద్వారా మనసులోని అనుమానాలు, భయాలు తొలగుతాయి. వృశ్చిక రాశివారికి అనుమానం, కోపం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ మంత్రజపం ద్వారా మనసు స్థిరంగా ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యస్వామి మంత్రం. వృశ్చిక రాశివారు ప్రత్యేకంగా జపించవలసిన మంత్రం ఓం సరం శరవణ భవాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగి శాంతి, ఐశ్వర్యం, ధనవృద్ధి కలుగుతాయి. సుబ్రహ్మణ్యస్వామి అనుగ్రహం వలన కుటుంబంలో సంతోషం, ఆరోగ్యం, సంపద ఎల్లప్పుడూ మీతో ఉంటాయి. ఈ మంత్ర జపం చేయడం ద్వారా వివాహ సమస్యలు తగ్గుతాయి, దాంపత్య జీవితం బలపడుతుంది. విద్యార్థులు కూడా ఈ మంత్రాన్ని జపిస్తే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలు తగ్గి ఉన్నతాధికారుల సపోర్టు లభిస్తుంది. వ్యాపారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇవి మీ Vrischika Rasi August 21 గురువారం నుండి 24 ఆదివారం వరకు ఫలాలు. నేను మీ జ్యోతిష్యుడు బాలాజీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ అస్ట్రాలజర్ బాలాజీను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి.